శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఒకటవ తేదీ నుంచి జ్యోతిష్య చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారి యొక్క జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ జరగబోయేది ఇదే. గ్రహాలలో మార్పుల కారణంగా వీరి జీవితంలో ఊహించని పెను మార్పులు కలగబోతూ ఉన్నాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతోని ఈ మే ఒకటవ తేదీన బుధవారం నుంచి కూడా లక్ష్మీ కుబేర యోగాన్ని పొందబోతూ ఉన్నారు ఈ యొక్క కుంభరాశి వారు. వీరి జీవితంలో ఇప్పటి వరకు వీరు అనుభవించిన కష్టాలు, బాధలు తొలగిపోతాయి. కుంభరాశి వారి జీవితంలో సంతోషాలను కలిగించే శుభవార్తలను వినబోతూ ఉన్నారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ మే ఒకటవ తేదీ నుండి ఎలాంటి ఫలితాలు అనేవి పొందబోతున్నారు, అలాగే వీరి జీవితంలో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు అనేటటువంటి విషయాలతో పాటుగా కుంభరాశి వారి జీవితంలో అభ్యున్నతిని సాధించడానికి వీరు చేసుకోదలిచిన దేవతారాధన మరియు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారి మాటలను అస్సలు లెక్క చేయరు. కేవలం వారు తీసుకునే నిర్ణయాలే పాటిస్తారు. కుంభరాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా దైవానుగ్రహంతో వీరు జ్ఞానవంతులుగా మరియు సమర్థవంతులుగా ఉంటారు. తలపెట్టిన కార్యాలను పూర్తి చేసే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని ఈ యొక్క కుంభరాశి వారు కలిగి ఉంటారు. ఇక కుంభరాశి వారికి ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. భగవంతుని పట్ల ఎంతో భక్తి భావన కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు చేసే ప్రతి పనిలో కూడా వీరికి దైవబలం ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరు చేసే ప్రతి పనులను సక్సెస్ని సాధిస్తారు. అలాగే ఈ రాశి వారికి బంధుప్రీతి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య విపరీతమైన అనురాగాన్ని పెంచుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇతరులకు సహాయం చేయడం ద్వారా ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అలాగే ఇతరులు కష్టాల్లో ఉంటే అస్సలు చూడలేరు. కాబట్టి ఎదుటి వారికి సహాయం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. స్వభావరీత్యా కటువుగా ఉన్నట్టు ఉంటారు, కానీ మృదువైన మనసు కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఈ మే ఒకటవ తేదీ నుంచి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో ఎన్నో శుభవార్తలు వినబోతూ ఉన్నారు. వీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం పొందుకోబోతున్నారు. అదేవిధంగా కెరీర్ పరంగా మంచి అభివృద్ధిని సాధించబోతున్నారు. కుంభరాశి వారు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారం పరంగా మరియు కుటుంబ, విద్య, ఆర్థిక పరంగా అలాగే ఆరోగ్యం పరంగా ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అని చూసుకున్నట్లయితే ఈ రాశివారు వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా విశేషమైన అనుకూలమైన శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. కుంభరాశి వారికి ఈ మే ఒకటవ తేదీ నుంచి కూడా వృత్తి, ఉద్యోగ పరంగా మంచి అభివృద్ధి కనిపిస్తుంది. చేతి వృత్తుల వారికి మంచి ఊరట లభిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుల వృత్తుల వారికి, చేతి వృత్తుల వారికి ఆదాయపరంగా అనుకూలమైన శుభకరమైన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నారో వారికి ప్రమోషన్లు మరియు బదిలీలు పొందుకోబోతున్నారు. కాకపోతే ఉద్యోగాలు చేసేవారికి ప్రయాణాలు తప్పవు. అలాగే పై అధికారుల నుంచి పనిభారం అనేది పెరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి ఉద్యోగాలు చేస్తున్న వారికి ఊరట లభిస్తుంది. అలాగే సహ ఉద్యోగుల నుంచి, పై అధికారుల నుంచి సహాయం, సహకారాలు లభిస్తాయి. అలాగే పనులు చేసే కార్యాలయాల్లో మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఈ మాసం చివరిలో ఉద్యోగంలో ఆర్థిక పెరుగుదల ఉంటుంది. కుంభరాశి వారికి ఈ మే ఒకటవ తేదీ తర్వాత వ్యాపారులకు వ్యాపారాలలో ఊహించని లాభాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ సమయంలో కొత్తగా పెట్టుబడులు పెట్టేవారికి మరియు కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించే వారికి ఎంతగానో అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాలు ఈ సమయంలో బాగా కలిసి వస్తాయి. వ్యాపార పరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఊహించని లాభాలు పొందుతారు. ఇక ఎవరైనా వ్యాపారస్తులు బ్యాంకులో లోన్స్ కోసం దరఖాస్తు చేసుకున్నట్లయితే వారికి బ్యాంకు లోన్స్ మంజూరు అవుతాయి. అలాగే గతంలో ఈ రాశివారు వ్యాపారం కోసం చేసిన రుణాలను ఈ మాసంలో తీర్చివేసే అవకాశం ఉంది. కాకపోతే షేర్ మార్కెట్ విషయంలో మాత్రం అతిగా ఆలోచనలు చేయడం వల్ల నష్టపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక కుంభరాశి వారు ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వీరు స్వయంగా వాహనాలు డ్రైవ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ డ్రైవింగ్ అనేది అస్సలు పనికిరాదు. కాబట్టి డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే కుంభరాశి వారు ఈ మే ఒకటవ తేదీ నుంచి విద్యార్థులు కొన్ని మిశ్రమ ఫలితాలు పొందుకోబోతున్నారు. ప్రారంభంలో విద్యా జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ మాసం చివరిలో ఆశించిన శుభ ఫలితాలు అయితే అందుకోబోతున్నారు. ముఖ్యంగా పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. కుంభరాశికి చెందిన రాజకీయ నాయకులకు సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు రానున్నాయి. వీరు చేసేటటువంటి సేవల ద్వారా రాజకీయ పరంగా మంచి గుర్తింపును పొందుకోబోతున్నారు. ఇక క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ సక్సెస్ బాట పడతారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి చెందిన కళాకారులు నూతన అవకాశాలను పొందుకోబోతున్నారు. కాబట్టి వచ్చేటటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు కుటుంబ పరంగా అనుకూల ఫలితాలు పొందుకోబోతున్నారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల నుంచి సహకారం పొందుతారు. అలాగే కుటుంబం పరంగా దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంతకాలం వేచి ఉండక తప్పదు. ఎందుకంటే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు అంతగా ఫలించవు. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి ఈ మే మాసంలో వారి వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉన్నాయి. వీరు తమ జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలకు, గొడవలకు ఈ సమయంలో పోరాదు. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కుంభరాశి వారికి సంతానం విషయంలో శుభవార్తను వినబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో మీ సంతానం ద్వారా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అయితే సంతానం విషయంలో వారి ఎడ్యుకేషన్ పరంగా కానీ వారి ఆరోగ్యం పరంగా కానీ ఈ సమయంలో కొంచెం డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. కాబట్టి సంతానం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఇక కుంభరాశి వారు ఆరోగ్యం పరంగా మిశ్రమ ఫలితాలు పొందుకోబోతున్నారు. అదేవిధంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఆహార నియమాలు పాటించాలి, సరైన సమయంలో నిద్రపోవాలి, వ్యాయామం, ధ్యానం లాంటివి చేసుకోవాలి. ఇక కుంభరాశి వారు ఈ మే ఒకటవ తేదీ నుండి ఆర్థికపరమైన విషయాల్లో విశేషమైన ఫలితాలు పొందుకోబోతున్నారు. ఆదాయపరంగా లాభాలు పొందుతారు. దీని కారణంగా వీరికి సమస్యలు, కష్టాలు, బాధలు తొలగిపోతాయి. నూతన గృహం, స్థలం, ఖరీదైన వాహనం, బంగారం లాంటివి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ అవసరాల కోసం డబ్బులను పొదుపు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇక కుంభరాశికి చెందిన స్త్రీలు ఈ సమయంలో తమ కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోవాలి. ఎందుకంటే ఆవేశపూరితంగా తీసుకునే నిర్ణయాల వల్ల ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇక కుంభరాశి వారు ఈ మే ఒకటవ తేదీ నుంచి తమ జీవితంలో మంచి అభివృద్ధిని సాధించుకోవడానికి చేసుకోదలసిన దేవతారాధన చూసినట్లయితే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారికి సింధూరం, తమలపాకులను సమర్పించి హనుమాన్ చాలీసాను పారాయణం చేయాలి. అలాగే శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తులసి మాలను సమర్పించాలి. ఇక పరిహారాల విషయానికి వస్తే ప్రతిరోజు చీమలకు గోధుమ పిండిలో పంచదారను కలిపి ఆహారంగా పెట్టండి. ఈ విధంగా కుంభరాశి వారు చేసుకోవడం ద్వారా మీ యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను తప్పకుండా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.